హాయ్, హలో, అస్సలం అయికం, welcome back to our channel. So ఇదైతే లంచ్ టైం వీడియో తీసి పెడుతున్నానండి. యాక్చువల్లీ మార్నింగ్ నుంచి తీద్దాం అనుకున్నా, కానీ అస్సలు వర్క్ అయితే అవ్వలేదు. సో లంచ్కి ఏమేమి ప్రిపేర్ చేశాను అనేది మాత్రమే వీడియో షూట్ చేశాను. సో అదే చెప్పేస్తున్నాను. ఫస్ట్ అయితే మునక్కాయ కర్రీ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది ఇగురు చేస్తున్నాను అనమాట, జస్ట్ సైడ్ డిష్గా. ఏం లేదండి, చాలా ఈజీగా చేసేసాను. ఆయిల్ వేసేసి ఆనియన్స్ ఫ్రై చేయటమే. ఫ్రై చేసిన తర్వాత దానిలో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇది బాగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బాగా ఫ్రై చేస్తేనే మనకు ఆ కర్రీ అనేది మంచి టేస్ట్ బాగుంటుందన్నమాట. సో మునక్కాయలు మనం ఎప్పుడు చేసేది కట్ చేసి తొక్క తీసేయాలి. తీసేసి ఈ ఉల్లిపాయలు ఫ్రై చేసిన తర్వాత దానిలో వేసేయాలన్నమాట. జస్ట్ కొంచెమే చేస్తున్నానండి, ఒక్క పూటకి అనమాట, ఆఫ్టర్నూన్కి. సో ఫ్రై చేసిన తర్వాత ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవటమే, తొందరగానే అయిపోతుందండి. మునక్కాయ అంటే ఎంత టైం కూడా పట్టదు ఉడకటానికి. జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో కుక్ అయిపోతుంది. మునక్కాయలు వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా మాడకుండా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. సో చూసారు కదా, ఒక two to three minutes fry చేసిన తర్వాత కొద్దిగా వన్ గ్లాస్ వాటర్ అనేది వేసేసుకొని మూత పెట్టేసి కుక్ చేసేసుకోవాలి, అంతే అండి. అది ఒక టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత కట్టేసుకోవటమే, మనకి మునక్కాయ ఇగురు అనేది రెడీ అయిపోతుంది. సైడ్ డిష్కి ఇది పప్పులో కానీ చారులో కానీ చాలా బాగుంటుందండి. మునక్కాయ అంటే ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఇలా ట్రై చేయండి. క్విక్గా అయిపోతుందండి, జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్, లేదా ఎక్కువ అయితే మరి మహా అయితే ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందేమో అంతే. జస్ట్ ఉల్లిపాయలు ఫ్రై చేయటం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయటం, మునక్కాయలు వేసేయటం, స్పైసెస్ ఏమైనా యాడ్ చేయాలంటే యాడ్ చేసేసుకోవటం, వాటర్ వేయటం, అంతే, కుక్ చేసేయచ్చు. అంతే కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి రైస్లో కలుపుకోవటానికి గోంగూర చేస్తున్నాను అండి. యాక్చువల్లీ స్పెషల్ గుంటూరు గోంగూర అంటారు కదా, సో అదే అయితే చేస్తున్నాను. ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు ఫ్రై చేసేసాను. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటో అలాగే పచ్చిమిర్చిని చీల్చి వేసేస్తున్నాను అనమాట. గోంగూర కదండి, ఆల్రెడీ మనం కొంచెం ఫ్రై చేస్తున్నాము. తర్వాత గోంగూర వేసేటప్పుడు అది మెదుపుతాం కదా, కుక్ అయిపోతుంది, అంతగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో టమాటాలు పచ్చిమిర్చి వేసి అవి ఫ్రై అయ్యేంత వరకు గోంగూర, ఇది పుల్లటి గోంగూర అండి. యాక్చువల్లీ గోంగూర పుల్లగానే పుల్లగా ఉంటేనే బాగుంటుంది, చప్పగా ఉంటే అస్సలు బాగోదు, తినబుద్ధి కూడా కాదనమాట. సో ఇదైతే కొండ గోంగూర. సో ఆ గోంగూరని కడిగేసుకుందాం. కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎంత కడిగినా గోంగూర మట్టి ఉంటూనే ఉంటుంది, అందుకని చెప్పి జాగ్రత్తగా కడ కడగాలి. సో అలానే అవి తీసి పక్కన పెట్టిన తర్వాత ఈ టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకో చేసేసుకోవాలి.
బాగా ఫ్రై చేస్తే ఏమవుతుందంటే ఆ అరోమా చాలండి, కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది. సో ఇప్పుడు దీనిలో కూడా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకు వేయకపోతే తప్పకుండా దాన్ని తాలింపు వేసుకోవాలండి. తాలింపుది ఏం అంతగా బాగోదన్నమాట, నా ఒపీనియన్ చెప్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే దమ్కి భాజీ అంటామండి మేమైతే. సో అలా చాలా బాగుంటుంది. ఒకసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. మళ్ళీ ఇది కూడా చూపించాలా అని అయితే నాకు క్వశ్చన్ మీరు వేయొద్దు. సో చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా గోంగూరని, అది కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. గోంగూరకి ఎంతో టైం పట్టదండి కుక్ అవటానికి, చాలా తొందరగానే అయిపోతుంది. చూసారా, ఇటు మునక్కాయ కర్రీ కూడా అయిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేసేయటమే. దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే, అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. సో గోంగూర తొందరగానే క్విక్గానే ఉడికిపోతుంది. గోంగూర ఆకులు వేసిన తర్వాత కొంచెం పసుపు వేసేసి మూత పెట్టేసుకోవటమే. మళ్ళీ దీనిలో ఎక్కువ వాటర్ ఏం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ వాటర్ ఆ గోంగూరలోంచే వస్తుంది కాబట్టి అదే సరిపోతుంది. సో చూసారా ఎంత వాటర్ వచ్చిందో, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే. ఇప్పుడు మనం సాల్ట్ మన టేస్ట్కి సరిపడా, అలాగే కారం, పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాము, కొంచెం వేసుకోండి కారం చాలు. వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం, ఆ కారం పచ్చితనం పోయేంత వరకు. ఆ తర్వాత దింపేసుకోవాలండి. ఆ వాటర్ ఉంచుకోండి, తర్వాత కలుపుకోవచ్చు. సో అలానే దింపేసుకొని ఆ వాటర్ అంతా సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సపరేట్ చేసుకొని ఇప్పుడు గోంగూరని మెదుపుకోవాలి. చూసారా, నేనైతే మెదిపేసాను. ఆ ఎక్స్ట్రా ఉన్న వాటర్ కూడా దానిలో కలిపేసాను అనమాట. ఇది వచ్చేసేసి వైట్ రైస్ అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వైట్ రైస్, గోంగూర ప్లస్ మునక్కాయ కర్రీ చాలా టేస్టీగా ఉన్నాయండి, కడుపు అయితే నిండిపోయింది. సో ఇది వచ్చేసి దోశ. ఇది చాలా హెల్త్కి మంచిదండి. రాగిలో బెల్లం కలిపేసాను అనమాట. మీతో ఎప్పుడైనా ఇది తప్పకుండా షేర్ చేస్తాను. బెల్లం రాగి దోశ ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. చాలా హెల్తీ అండి, రాగి హెల్తీనే మన మన హెల్త్కి, మన బాడీకి. అలానే బెల్లం కూడా ఐరన్ కదా. సో అలా అన్నమాట. బెల్లం దోశ అయితే వేసాను. ఇది యాక్చువల్లీ ముందు రోజే కలిపి పెట్టేశాను. కలిపింది నెక్స్ట్ డే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం నానాలి, రాగి పిండిలో బెల్లం కలిపిన తర్వాత కొంచెం నానితేనే ఆ దోశ అనేది వస్తుంది, లేకపోతే రాదండి. చూడండి ఎంత మంచిగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. అసలు రాగి పిండితో వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. చేస్తారు, అందరూ తినొచ్చు, చాలా హెల్తీ అనమాట. ఇది ఫుల్ వీడియో నేను.
కంపల్సరీ పోస్ట్ చేస్తాను. స్నాక్స్ కింద వేసాను. చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకి పెడితే చాలా మంచిది, పెద్దవాళ్ళు కూడా తినవచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఇదే చేసాము. హ్యాపీగా టమ్మీ ఫుల్ అయితే తినేసాము. మార్నింగ్ టిఫిన్కి కూడా తినొచ్చు. పిల్లలు ఎప్పుడు టిఫిన్ కాకుండా బ్రేక్ఫాస్ట్ కింద కూడా మార్నింగ్ ఇది ఇవ్వచ్చు, బెల్లంతో కాబట్టి హెల్దీ. చేసేసి పాలు ఇచ్చేస్తే చాలు. సో ఇది వచ్చేసేసి మాకు తెలిసిన వాళ్ళ చెట్టువి కొన్ని మామిడికాయలు ఇచ్చారండి. సో మామిడికాయలు ఇస్తే అలా ఎందుకు వదిలేయటం, కొన్ని పప్పులో వేసాము, కొన్ని చికెన్లో అలా వేసేసాము. సో ఇంకా ఉన్నాయి, అలా పెడితే పాడైపోతుంది అన్నమాట. ఎందుకు అలా ఉంచాలి, కొంచెమైనా పచ్చడి పనికొస్తుంది కదా కొంచెం కలిపి పెట్టినా అని చెప్పేసేసి డాడీ అయితే అవి ముక్కలు చేస్తున్నారు. అవి కట్ చేసి జస్ట్ ఒక సిక్స్ ఉన్నాయి కాయలు, ఆరు ఆరు కలిపి పెట్టేద్దామనే థాట్తో అనమాట కట్ చేశాను. యాక్చువల్లీ లేదు, అందుకని చెప్పి దాంతో డాడీ వర్క్ చేస్తారు. సో కొంచెం వచ్చినా వస్తాయి కదా ఆవకాయ, ఎవరికి ఇష్టం. సో అందుకని జస్ట్ ఒక బిట్ షూట్ చేశాను అంతే. ఇవేం కాకపోతే పుల్లగా మామిడికాయలు పప్పులో వేసుకో చికెన్ వేస్తాము. అవన్నీ ఉన్నాయి. అలా ఇంకా లాభం కట్ చేసి వచ్చింది కదా, ఒక one week ten ten days అయినా అలా వస్తుంది కదా అనే ఉద్దేశంతో డాడీ అయితే కట్ చేస్తున్నారు. ఇది మొత్తం కలిపి అయితే పెట్టేశాను. యాక్చువల్లీ ఫుల్ వీడియో అయితే తీయలేదు, జస్ట్ ఈ కటింగ్ అంతవరకే చూపిస్తున్నాను. మళ్ళీ అండి ఆ వీడియో కూడా తర్వాత నేను పోస్ట్ చేస్తాను.